AP express updates చూస్తే అనంతపురం జిల్లా గుంతకల్ ఆయుర్వేద కాలేజీలో నర్సింగ్ విద్యార్థిని ఊరు వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కేరళ రాష్ట్రం ఎర్నాకుళంకి చెందిన విద్యార్థిని జీఎస్ఎం నర్సింగ్ చదువుతుంది. కాలేజీకి వెళ్లకుండా అనారోగ్యంగా ఉందంటూ హాస్టల్ గదిలోనే ఉండిపోయినట్లు తోటి విద్యార్థులు తెలిపారు. కాసేపటి తర్వాత విద్యార్థినులు వచ్చి చూడగా ఎంత పిలిచినా బయటకు రాకపోవడంతో కాలేజీ యాజమాన్యం తలుపులు ధ్వంసం చేశారు. మృతి ఘటనను చూసిన తోటి స్నేహితులు కన్నీరు మున్నీరయ్యారు. విద్యార్థిని మృతిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న 5గురు దొంగలను అదుపులోకి తీసుకున్నారు. బైక్ దొంగతనాలపై వస్తున్న వరుస ఫిర్యాదులపై తనిఖీలు చేపట్టామన్నారు డీఎస్పీ. దొంగతనాలకు పాల్పడ్డ 5గురు నుంచి 9 లక్షల విలువ చేసే 14 బైక్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. బాధితుల వాహనాలు ఉంటే తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో క్లెయిమ్ చేసుకుని వాహనాలు తీసుకువెళ్దామన్నారు. అనంతపురం జిల్లాలో రేషన్ బియ్యాన్ని అక్రమంగా ఇతర ప్రాంతాలకు తరలించేందుకు నిల్వ చేసిన ఇంటిపై పోలీసులు దాడి చేశారు. నగరంలోని పాతూరుకు చెందిన మాధవి అనే మహిళ బియ్యాన్ని చౌకగా కొనుగోలు చేసి ఓ ఇంట్లో నిల్వ ఉంచింది. విషయం తెలుసుకున్న పోలీసులు పౌర సరఫరాల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి దాడి చేశారు. నిల్వ ఉంచిన 80 బస్తాల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. పలువురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. కాలనీలోని ఇంటి నుండి బయటకు అడుగు పెట్టాలంటే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వీధిలో బైక్లపై వెళుతున్న వారిపై వెంబడించి మరీ దాడి చేస్తున్నాయి. కుక్కల దాడులపై పలుసార్లు కాలనీవాసులు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా కుక్కలు తరలించడంలో పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారుల తీరుపై దృష్టి సారించి కుక్కల దాడుల నుంచి రక్షణ కల్పించాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.